హలో అందరికీ, ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటి అనేది పూర్తిగా తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ కలికాలంలో పీటల మీద పెళ్లిళ్ళు ఆగిపోతుండడం చూస్తూనే ఉన్నాం. వధువు లేదా వరుడు పెళ్లికి ముందే వేరొకరిని ప్రేమించి పెద్దల బలవంతంతో పెళ్లి పీటలపై కూర్చుంటున్నారు. ఈ క్రమంలోనే ఏ చిన్న అవకాశం దొరికినా తాళి కట్టే సమయంలో కూడా పెళ్లిని పెటాకులు చేసి తాము ప్రేమించిన వారితో వెళ్ళిపోతున్నారు. అయితే కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా తాము ప్రేమించిన వారిని విడిచి ఉండలేక పెళ్లి చేసుకొని వారిని వదిలేసి ప్రేమించిన వారితో పారిపోతున్నారు. కానీ ఈ ఘటనలో పెళ్లి చేసుకున్న యువతి రిసెప్షన్ కంటే ముందే తన boyfriend తో వెళ్లిపోవడం సంచలనంగా మారింది. అయితే పెళ్ళైన తర్వాత బయటికి వెళ్లేందుకు ఆ నవవధువు బ్యూటీ పార్లర్కు వెళ్తున్నా అని నాటకమాడింది. మధ్యప్రదేశ్లో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది. ఏంటి అని వివరాల్లోకి వెళితే మధ్యప్రదేశ్లోని ఒక జిల్లాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. టీటీ నగర్కు చెందిన అబ్బాయి గంజ్ బసోడాకు చెందిన అమ్మాయికి పెళ్ళయింది. ఈ క్రమంలోనే మంగళవారం వాళ్ళిద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు నిర్వహించారు. అనంతరం పెళ్లి కుమార్తెను వరుడి ఇంటికి తీసుకువెళ్లారు. బుధవారం రోజున వారిద్దరి రిసెప్షన్ జరిపించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే తాను మేకప్ అయ్యేందుకు బ్యూటీ పార్లర్కు వెళ్లి వస్తానని చెప్పి వరుడు ఇంటి నుండి బయటకు వెళ్ళింది. కానీ ఆమె ఎంతవరకు తిరిగి రాకపోవడంతో భర్త, అత్తింటి వారు వెతికారు. చివరికి ఆమె కిడ్నాప్ అయిందని టీటీ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు జరిగిన విషయం తెలిసి అవాక్కయ్యారు. తన భార్యని ఎవరో కొంతమంది వచ్చి బలవంతంగా కారులోకి ఎక్కించుకుని వెళ్లారని భర్త ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా తన పెళ్లి రోజున కారు నాలుగు టైర్లను ఎవరో పంచర్ చేశారని కూడా చెప్పాడు. విచారణ తర్వాత తెలిసింది ఏంటి అంటే ఆ నవవధువు స్వయంగా కారులోకి ఎక్కి వారితో కలిసి పారిపోయినట్లు తేలింది. దీంతో ఆమె కాల్ రికార్డులు చెక్ చేయగా ఆమె ఇంటి పక్కనే ఉండే ఓ అబ్బాయితో ప్రేమాయణం నడిపినట్లు గుర్తించారు. అయితే రిసెప్షన్ జరిగే బుధవారం రోజున కూడా పెళ్లి కూతురు తన boyfriend తో చాలాసార్లు ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు పారిపోయిన పెళ్లి కూతురిని మరియు తన boyfriend కోసం వెతుకుతున్నారు. ఇందుకోసం రెండు టీంలు సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారు. ఈ సమయంలో శుక్రవారం రోజున పెళ్లి కూతురు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్టు చేసింది. అందులో అసలు విషయాలు బయటపెట్టింది. తాను ఇంటి పక్కనే ఉండే అబ్బాయిని ప్రేమిస్తున్నానని, ఆ విషయం ముందుగానే తన పేరెంట్స్కి చెప్పానని, అయితే వారు తమకు పెళ్లి చేయకుండా మరొక అతనికి ఇచ్చి పెళ్లి జరిపించాలని పేర్కొంది. తనకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని తెలిపింది. ఈ క్రమంలోనే తనకు తన ప్రియుడికి భద్రత కల్పించాలని కోరింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.